ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద నిరుపేద మహిళలకు కేంద్ర ప్రభుత్వం నుండి మంజూరైన ఉచిత గ్యాస్ కనెక్షన్లను మర్రిపాడులోని మోక్ష హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ వద్ద పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి పాల్గొని అర్హులైన నూట ఇరవై మంది మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారన్నారు. అందులో భాగంగా మహిళల బాధను చూడలేక వారికి ఉచిత గ్యాస్ కనెక్షన్లను మోడీ ఇవ్వడం జరిగిందన్నారు. నిరుపేదల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి వచ్చిన మహిళలు, మర్రిపాడు మోక్ష హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మల్ కంది మల్లికార్జున్ రెడ్డి, ఆత్మకూరు అసెంబ్లీ కన్వీనర్, బీజేపీ. ఈరోజు ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ స్కీమ్ కింద మన మర్రిపాడు మండలంలో మన మర్రిపాడు మండల నిరుపేద మహిళలకు నూట ఇరవై ఆరు గ్యాసులు, గ్యాస్ సిలిండరు పంపిణీ చేయడం జరిగింది. ఈ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తొమ్మిదిన్నర సంవత్సర ప్రధానమంత్రి తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో నిరుపేదల కోసం అనేకమైన పథకాలను తీసుకొచ్చారు. ఆ పథకాలలో కొన్ని మహిళలకు ముఖ్యమైన వాటిలో ఉజ్వల గ్యాస్ స్కీమ్ ఒకటి. ఈరోజు మన మర్రిపాడులో నిరుపేదల కోసం గ్యాస్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మన ప్రధానమంత్రి మోదీ గారు నిరుపేదల మహిళల బాధలు చూడలేక వారు వారు పడుస్తున్న అవస్థలను గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు గ్యాస్ పంపి గ్యాస్ పంపిణీ మన మర్రిపాడులో మోక్ష గ్యాస్ ఏజెన్సీ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మండలంలోని పల్లె పల్లె మహిళలు రావడం జరిగింది. మోదీ గారు ఈ గ్యాస్ కనెక్షన్లు ఒక్క రూపాయి డబ్బులు కట్టకుండా ఇవ్వడాన్ని వారెంతో ఉత్సాహంగా ఆనందంగా స్వీకరిస్తున్నారు. మరలా మరలా ఇలాంటి ప్రధానమంత్రి మన భారతదేశానికి అవసరము, మాలాంటి నిరుపేదలకి వారే సరైన వారు. వారు మరి ఒకసారి మూడోసారి ప్రధానమంత్రిగా వస్తే మా అందరికీ ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొస్తారు. మాకు ఇలాంటి ప్రధానమంత్రి అవసరమని వారు ఎంతో ఉత్సాహంగా కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.